అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీలో అంగన్వాడీలకైతే షాక్ అయితే ఇచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గత నెల రోజుల నుంచి కూడా ఆందోళన చేస్తున్నటువంటి అంగన్వాడీలకి ఇది షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఎస్మా చట్టాన్ని ప్రయోగించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అంగన్వాడీలను మనకు ఉద్యోగాల నుంచి తొలగిస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఎక్కడికక్కడ కలెక్టర్లకైతే ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇక కలెక్టర్లు కూడా మనకు జిల్లాల వారీగా ఏ మండలంలో ఎంతమంది అంగన్వాడీలు పనిచేస్తున్నారు, ఎవరెవరు ధర్నాలో పాల్గొన్నారు, వారి యొక్క వివరాలతో కూడినటువంటి వారందరినీ కూడా తొలగిస్తున్నట్లు మనకు ఒక నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశారు. ఆ నోటిఫికేషన్ కూడా మీకు నేను స్క్రీన్ పైన చూపిస్తాను. మనకు ఈ విధంగా అయితే అంగన్వాడీలకు సంబంధించి షాకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక గత నెల రోజులుగా ఆందోళన చేస్తున్నటువంటి అంగన్వాడీల తొలగింపునకు ఆదేశాలు ఇచ్చినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరో షాక్ ఇచ్చింది. ఇక వారి స్థానాల్లో కొత్త వారిని భర్తీ చేసేందుకు ఈ నెల 25న నోటిఫికేషన్ అనేది ఇచ్చి 26 నుంచి కూడా మనకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు స్వీకరించనుందని సమాచారం. ఇక ఇప్పటికే పలు జిల్లాల్లో తొలగింపు ప్రక్రియ మొదలైనట్లు కూడా తెలుస్తోంది. ఇక జూన్లో జీతాల పెంపునకు హామీ ఇచ్చినప్పటికీ కూడా అంగన్వాడీలు ఆందోళన విరమించకపోవడంతో ప్రభుత్వం అయితే సీరియస్ అయింది. ఇక ప్రభుత్వం అయితే అంగన్వాడీలు ఇచ్చినటువంటి 11 డిమాండ్లో కూడా 10 డిమాండ్లను అయితే ఇప్పుడే అమలు చేస్తాం. ఇక 11 డిమాండ్ అయినటువంటి జీతాల పెంపు మాత్రం కొత్త ప్రభుత్వం వచ్చాక జూలైలో మనకు పెంచుతాం ఖచ్చితంగా అని హామీ ఇచ్చారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అయినా కూడా మనకు అంగన్వాడీలు అయితే మనకు ఆందోళన అయితే విరమించలేదు. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం అయితే పలుమార్లు విజ్ఞప్తి చేసింది, మనకు ధర్నా అనేది విరమించి మీరు వచ్చి ఉద్యోగాల్లో చేరాలి, మనకు మీ వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారని ప్రభుత్వం అయితే అంగన్వాడీలను అయితే కోరింది. కానీ ఎక్కడ చూసినా అంగన్వాడీలు అయితే మనకు ఈ మాటను అనేది పట్టించుకోలేదు ప్రభుత్వం మాటను. ఇక ప్రభుత్వం అయితే ఎట్టకేలకు వీరందరినీ కూడా తొలగిస్తూ ఆదేశాలు అయితే జారీ చేసి కొత్త వారికి సచివాలయాల ద్వారా దరఖాస్తులు స్వీకరించడానికి ఈ నెల 25న అయితే మనకు నోటిఫికేషన్ అనేది జిల్లాల వారీగా మండలాల వారీగా అయితే నోటిఫికేషన్ అయితే విడుదల చేయబోతోంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలకు సంబంధించి వచ్చిన తాజా అప్డేటు.